క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ఒక్క నిమిషం. మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం చిన్న సౌండ్ తగ్గినా పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి పేద ప్రజల నడ్డి విరుస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నిరసనగా గౌరవనీయులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వారు ధర్నా చేస్తారు. పేద ప్రజల గురించి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని కోరుతూ ఈ నిరసన కార్యక్రమం కొనసాగుతోంది. మెల్లిగా పోవాలా, మెల్లిగా పోవాలా, ఆటో స్లోగా పోవాలా.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం
ఈరోజు ఈ రోజు కోరుచు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నియోజకవర్గం ఆధ్వర్యంలో ఉండేదానికి చంద్రబాబు కన్వి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే
తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు కరెంటు బిల్లు పెంచిన విద్యుత్ ఛార్జీలు ఛార్జీలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక పెంచిన విద్యుత్
వెంటనే తగ్గించాలి, వెంటనే తగ్గి వెంటనే తగ్గించాలి. ఒక్కసారి గట్టిగా పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, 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 పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఈ
C M C M C M C M C M C M. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, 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 పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం
వెంటనే విద్యుత్ ఛార్జీలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
ఈ నిరసన కార్యక్రమానికి ప్రధానమైనటువంటి కారణం కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రభుత్వం ఏర్పడితే విద్యుత్ బిల్లులు పెంచమని, విద్యుత్ బిల్లులు తగ్గిస్తామని, నాణ్యత కలిగిన కరెంటు పేదవారికి అందిస్తామని చెప్పి కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలు గడిచిన పిమ్మట
ఒక్క రూపాయి కూడా పెంచకూడదని, గడసబోయే నాలుగున్నర సంవత్సర కాలంలో కూడా ఒక్క రాగిన యాభై కూడా కరెంటు బిల్లు పెంచకూడదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము మా నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా పోలీసుల అనుమతి తీసుకుని మీ అధికారుల సమక్షంలోకి వచ్చి మీకు హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసి ప్రజల యొక్క సమస్యలు బాధలు మీకు వివరిస్తా ఉన్నాం. ఇందులో ఈ విజ్ఞాపనా పత్రంలో మా విషయాలు అంటే ప్రజలకు జరుగుతూ ఉండే ఈ ఉద్యమ పరిస్థితి తాలూకు విషయాన్ని తెలియజేయాలని, ఇప్పుడు నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్ కాలంలో ఈ ఉద్యమం మరింత తీవ్రతరమయ్యే పరిస్థితి ఉందని, ప్రజలలో ప్రజా వ్యతిరేకత ప్రభుత్వం పట్ల ఏర్పడి కరెంట్ ఆఫీసుల దగ్గరికి వచ్చి చుట్టుముట్టే పరిస్థితి ఏర్పడుతుందని, బిల్లులు కట్టకుండా కూడా ఒకనాటికి మేము పిలుపునియాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరే కానీ కరెంటు బిల్లులు కట్టద్దు అని చెప్పి మేము పిలుపునిచ్చి వారి పక్షాన నిలబడే రోజు వచ్చినప్పుడు బిల్లులే మీకు కట్టకుండా పోయినప్పుడు మీరు కరెంటు కట్ చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా గుడ్డిగా చీకటిగా అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చీకటి ఆంధ్రప్రదేశ్గా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ చెడ్డ పేరు కూటమి పార్టీలకు, ప్రభుత్వానికి మంచిది కాదు, మీకు కూడా మీ శాఖకు కూడా మంచిది కాదనే ఉద్దేశాన్ని, ఆ సీరియస్నెస్ ను పై అధికారుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మీకు మెమోరాండాన్ని ఇస్తా ఉన్నాం. స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎస్టీ ఎస్టీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ రెండు వందల యూనిట్ల వరకు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని అమలు చేయాలని చెప్పి, వాళ్ళకి ఎప్పుడెప్పుడో పాత బిల్లులన్నీ కలిపి మీరు రెండేళ్ల కింద బాకీ ఉన్నారు, మూడేళ్ల కింద బాకీ ఉన్నారని చెప్పి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు, ఇరవై వేలు బిల్లులు వేసి ఇచ్చి వాళ్ళను సతాయించే పరిస్థితి మంచిది కాదు. ఎస్సీ దళిత బిడ్డలందరూ కూడా పేదరికంలో ఉండేవారు. వారు రెండు వేలు మూడు వేలు కరెంటు బిల్లు కట్టే పరిస్థితి లేదు. కాబట్టి వారి పట్ల దయాత్మ హృదయాన్ని ప్రభుత్వం కలిగి ఉండి రాగి నయా పైస కూడా వారితో బిల్లులు వసూలు చేయకూడదని చెప్పి మేము మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
ఎన్నికల కంటే ముందు కూటమికి సంబంధించిన పార్టీలన్నీ కలిపి ఈ రాష్ట్ర ప్రజలను అందరినీ ఉద్దేశించి చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఏంటంటే, మేము గెలిచిన తర్వాత కరెంటు బిల్లులు పెంచము, కరెంటు బిల్లులు తగ్గిస్తాము, నాణ్యమైన కరెంట్ ఇస్తాము. ఇది ప్రతి ఊర్లోనూ చెప్పినాడు. ఈ ఊరు ఆ ఊరు అనకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ డప్పు కొట్టి మరీ చెప్పినాడు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. ప్రజలు వారిని విశ్వసించినారు, వారి అబద్ధాలను నమ్మినారు, ఆశపడినారు, మేలు జరుగుతుందని భావించినారు, కూటమి పార్టీకి ఓటేసినారు, వారు గెలిచినారు. గెలిచిన ఆరు నెలలు గడవక ముందే, ఆరే ఆరు నెలలు గడచలే ఇంకా, అంతలేకే రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులను పెంచి, అంటే అంతా ఇంత కూడా పెంచలే, దాదాపుగా పదహారు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసినారు. మళ్ళీ ఇంకొక నెల రెండు నెలలు ఆగితే మరొక ఎనిమిది వేల కోట్లు కూడా భారం పడతా ఉంది. ఈ చొప్పున ఐదు సంవత్సరాల పొడుగునా కరెంటు బిల్లులు పెరిగే పరిస్థితి వస్తుంది. ఏ మధ్యతరగతి కుటుంబంలో పదహైదు వందలు కరెంటు బిల్లు వస్తుందో అట్లాంటి వాళ్ళకి ఈరోజు మొదలు పెట్టుకుంటే ఐదు సంవత్సరాలు గడిచే నాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఖచ్చితంగా అది నాలుగైదు వేల రూపాయల వరకు పోయే పరిస్థితి ఉంది. ఈ రోజే ఆ పదహైదు వందల రూపాయలు బిల్లు కట్టే వాళ్లకు రేపు డిసెంబర్ అయిపోతే, జనవరి ఫిబ్రవరి అయిపోతే కన్నా వేసవి కాలం వచ్చేతలకి పదహైదు వందలు వచ్చే బిల్లు వచ్చే కుటుంబానికి రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందల బిల్లు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇది పేద ప్రజలకు, మధ్యతరగతి కుటుంబీకులకు, ధనవంతులకు అందరికీ కూడా ఆర్థికంగా భారమయ్యే పరిస్థితే, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు పార్టీ వారి కూటమి పార్టీలు అన్నీ కలిపి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి నిరసన కార్యక్రమాలు చేసినాం పెద్ద ఎత్తున. మొట్టమొదటి నిరసన కార్యక్రమం ఇది ప్రొద్దుటూరు నియోజకవర్గం కానీ అన్ని నియోజకవర్గాల్లో చూస్తే మొట్టమొదటి. మొన్న జిల్లాల వారీగా మొన్న చేసినాం రైతుల కోసం, ఈ రోజు కరెంటు బిల్లుల కోసం నియోజకవర్గాల వారీగా చేస్తా ఉన్నాం. ఒకవేళ ఈ రోజు ఏదో చేసి వదిలేస్తామని అనుకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అది పొరపాటే. బిల్లులు తగ్గించకపోతే మళ్ళీ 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 ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఇంతకుముందు ఎక్కడైతే మీరు గుర్రాలతో ఎక్కించి తుపాకులతో కాల్చి చంపినారో అటువంటి పరిస్థితి వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు మేమే మీ తుపాకీ గుళ్ళకు రొమ్ముడ్డి ముందు ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టిన పోరుబాట విడిచే ప్రసక్తే లేదు. తప్పకుండా కరెంటు బిల్లులు మీరు తగ్గించేంత వరకు మేము ఉద్యమాలు కొనసాగిస్తూనే ఉంటాం. ఒకనాటికి ఈ కరెంటు బిల్లుల కోసం మేము కానీ మా నాయకుని నాయకత్వంలో ఆమరణ నిరాహార దీక్షలు చేసే రోజు కూడా వస్తుంది. సబ్ స్టేషన్లో ముట్టడి చేసే రోజు వస్తుంది. ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తే కరెంటు బిల్లులు కూడా ఎవరు కూడా కట్టకుండా ఉండే రోజు వస్తుంది. మీరు కరెంట్ ఆఫ్ చేసే రోజులు వస్తాయి. ఈ ఆంధ్రప్రదేశ్ చీకటి ఆంధ్రప్రదేశ్గా తయారయ్యే రోజులు వస్తాయి. మీరు ఏమన్నా ఆషామాషిగా ఏదో వచ్చినారులే ఒక ఐదు వందల మందో వెయ్యి మందో ఒక మెమరాండాన్ని ఇచ్చిపోతారని అనుకుంటే మాత్రం అది పొరపాటే. మీరు పెట్టే కేసులకు కానీ, మీరు పెట్టే బెదిరింపులకు కానీ, మీరు చేసే బైండ్ ఓవర్ కేసులకు కానీ భయపడే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో ఏ ఒక్కరిలో కూడా లేదు. ఇది రాజశేఖర రెడ్డిని నమ్మి ప్రయాణం చేసిన కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పట్ల విశ్వాసంతో ఆయన బాటలో నడిచే కార్యకర్తలు. మాకుండేదే ధైర్యం, మాకుండేదే ప్రజాసేవ లక్ష్యం. కాబట్టి ఆ ప్రజాసేవ లక్ష్యాన్ని ఛేదించడం కోసం ధైర్యంగా ఈ కూటమి పార్టీని ఎదుర్కొనే దానికి సంసిద్ధంగా మేము ఉంటాం. అయినా తెలియక నేను ఒక మాట చెప్పాల్సి వస్తుంది ప్రజలకు. చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం కొత్తనా? ఈ ప్రజలు మోసపోవడం పాతనా? రెండూ పాతవే, కొత్తవేవి కాదు. అయినా సరే పేదరికం చెడ్డది కాబట్టి పదే పదే ఆయన అబద్ధాలు చెప్తా ఉన్నా, మోసాలు చేస్తా ఉన్నా, పేదరికం చెడ్డది కాబట్టి నమ్మి మోసపోతా ఉన్నారు. కనీసం ఈ ఇంగిత జ్ఞానం అన్న ఈ ప్రభుత్వానికి ఉంటే పేదవాళ్ళను మోసం చేయకూడదు, ఆకలితో అలమటించి జీవన పోరాటం చేసే పేదరిక మధ్యతరగతి కుటుంబీకులను అన్యాయం చేయకూడదనే కనీస ఇంగిత జ్ఞానం ఈ ప్రభుత్వానికి ఉంటే ఇప్పుడైనా మేము చేసిన ఈ నిరసన కార్యక్రమం తర్వాత దిగి వచ్చి కరెంటు బిల్లులు తగ్గించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే విధంగా కొనసాగితే ఒకనాటికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరెంటు ఉండదు. అందరూ కరెంటు వద్దని చెప్పి పాత పద్ధతిలోనే ఒక వంద సంవత్సరాల వెనక్కి పోతే ఏ విధంగా కిరసనాయలు పోసుకొని ల్యాంటర్లు బుడ్లు మెయింటైన్ చేసినామో అదే పరిస్థితే ల్యాంటర్లు గుడ్లు మెయింటైన్ చేసే పరిస్థితి వస్తుంది. ఈ ల్యాంతర్ల పరిస్థితులకి పోకుండా, ఈ రాష్ట్రం వెనకబడి పోకుండా ఉండేదానికోసం మీ ప్రభుత్వంలో మార్పులు చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు కావడంలే, రైతు ప్రయోజనాలను పరిరక్షించడంలే, ఫీజు రీయింబర్స్మెంట్ కట్టడంలే, చెప్పిన హామీలను అమలుపరచడంలే, కరెంటు బిల్లులు పెంచి, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటి వరకు రాగిన పైసా కూడా ప్రభుత్వం ద్వారా బ్యాంకుల నుంచి ప్రజలకు ఆరు నెలల కాలంలో ఒక్క పైసా అందలే. ఇచ్చిన సామాజిక పెన్షన్ తప్ప ఏ బ్యాంకి మేనేజర్ని అడిగినా చెప్తా ఉన్నారు, ఈ ఆరు నెలల కాలంలో ప్రజలకు సంబంధించి ప్రభుత్వం నుంచి రాగి పైసా మా బ్యాంకుకి రాలేదు, ఆ ట్రాన్సాక్షనే లేదు, ప్రజల దగ్గర డబ్బు లేదు, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉండారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి బ్యాంకుకి, చిన్న బ్యాంకుకి కూడా నెలకు రెండు కోట్ల మూడు కోట్లు వచ్చేది, పెద్ద బ్యాంకులకైతే వందల కోట్ల రూపాయల డబ్బులు వచ్చేది, ట్రాన్సాక్షన్ జరిగేది, ప్రజల దగ్గర మహిళల దగ్గర వేల రూపాయల డబ్బులు తిరిగేవి, వ్యాపారాలు జరిగేవి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు జరిగేది, ఆర్థికంగా అందరూ బాగుండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రజలు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, జగనే ఉండింటే ఈ పాటికి నాకు ఈ లెక్క వచ్చిండు, జగనే ఉండింటే నాకు ఆ లెక్క వచ్చిండు. ఈ కూటమి వచ్చిన తర్వాత తాగిన పైసా ప్రయోజనం లేదు, ఈ ప్రభుత్వానికి బుద్ధి తక్కువై ఓటేసినాం, జమిలీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని దించి మా తప్పును సరిదిద్దుకొని జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. జమిలీ ఎన్నికలు వస్తాయి, ఇరవై ఏడో సంవత్సరంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళీ రాష్ట్రానికి సంక్షేమ పథకాల వెల్లువ, పేద ప్రజల రాజ్యం వస్తుందని భావిస్తూ మరొకసారి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం, కరెంటు బిల్లులు తగ్గించకపోతే ఉద్యమాన్ని తీవ్ర రూపం చేస్తాం.
Shri Karanja Narasimha colony Proddatur cent కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.